జూలై ఇరవై ఒకటవ తేదీ గురు పౌర్ణమి లోపుగా మీనరాశి వారికి కోరుకున్న జీవితం లభిస్తుంది. వీరు ఊహించని అదృష్టయోగం వీరికి పట్టబోతూ ఉంది అని చెప్పడంలో సందేహం అయితే లేదండి. జూలై ఇరవై ఒకటవ తేదీ ఎంతో శక్తివంతమైన గురు పౌర్ణమి లోపుగా మీనరాశి వారి జీవితం ఏ విధంగా మారబోతోంది, వీరి జీవితంలో కలిగే మార్పులు ఏమిటో కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. పూర్వభద్ర నాలుగో పాదం, ఉత్తరభద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదములు మరియు రేవతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు మీనరాశికి చెందుతారండి. ఈ రాశికి అధిపతి గురువు. రాశి చక్రంలో మీనరాశి చివరి రాశి. మీనరాశి వారు ఆచార వ్యవహారాలు, తత్వ వేదాంత, జ్యోతిష్య, హోమియోపతి, గణితం మొదలైన వాటిలో ప్రావీణ్యతను కలిగి ఉంటారు. వీరికి గల సంగీతాభిమానం, క్రీడాభిమానం జీవితంలో చాలా చక్కని మలుపుకు దారితీస్తుంది. ఈ రాశి వారికి సంతానం చాలా మంచి స్థాయిని సాధిస్తారు. ప్రకృతి సహజత్వానికి సమీపంగా జీవితం గడపాలన్న వీరి కల కూడా నెరవేరుతుంది. ఈ మీనరాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయంలో వీరికి అన్ని విధాలుగా కూడా అనుకూలత కనపడుతూ ఉంది. వీరి జీవితంలో కలగబోయే శుభ అశుభ పరిణామాలు అనేవి ఏ విధంగా ఉంటాయి కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. మీనరాశి వారి ఈ సమయంలో కష్టపడి పనిచేస్తే లక్ష్యాలు నెరవేరుతాయి. వృధా ప్రయాణాలు చేస్తూ ఉంటారు. ఒక వార్త మీకు చాలా బాధను కూడా కలిగిస్తుందండి. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాది రంగాల్లో మీరు ఆశించిన ఫలితాలు రావాలి అంటే ఎక్కువగా శ్రమ చేయాలి. బంధువుల అండదండలు కూడా ఉంటాయి. హనుమత్ ఆరాధన శుభప్రదం. కోరికలు నెరవేరుతాయి. మీకు అప్పగించిన పనులను సామర్థ్యంగా పూర్తి చేస్తారు. నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు. ఒక శుభవార్త మీకు ఇంట్లో ఆనందాన్ని నింపుతుంది. మానసికంగా చాలా దృఢంగా ఉంటారు. అందరినీ కలుపుకుని పోయినట్లయితే మీకు మేలు జరుగుతుంది. ఇతరుల వ్యవహారాలలో జోక్యం చేసుకోకపోవడమే మేలు. అధికారుల సహకారం మీకు పూర్తిగా అందుతుంది. కొన్ని సంఘటనలు మిమ్మల్ని నిరుత్సాహపరుస్తాయి కాబట్టి అప్రమత్తంగా ఉంటే మేలు. కీలకమైన విషయాలలో అప్రమత్తత అవసరం. మనోబలం తగ్గకుండా చూసుకోవాల్సి ఉంటుంది. సూర్యస్థుతి మీకు ఎంతగానో శుభప్రదమైన పరిణామాలను అయితే ఇస్తుంది అని చెప్పడంలో సందేహం లేదు.
ఈ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో ముఖ్యంగా వీరికి అన్ని విధాలుగా కూడా ఇప్పటి వరకు కూడా ఇబ్బందులు కలిగించినటువంటి సంఘటనలు ఏవైతే ఉన్నాయో ఆ సంఘటనల నుండి మీరు చాలా దూరంగా అయితే ఉంటారు. మీకు పూర్తి విముక్తి అయితే కలగబోతూ ఉంది. మీనరాశికి చెందిన వారికి ఈ నెల ఇరవై ఒకటవ తేదీ గురు పౌర్ణమి లోపుగా వీరి జీవితంలో వీరు ఇప్పటి వరకు కూడా చూడలేనటువంటి రాజభోగాలని వీరు చూస్తారు. వీరి జీవితం చాలా అనుకూలమైనటువంటి జీవితంగా కనపడుతుంది. వీరికి అన్ని విధాలుగా కూడా ఈ సమయంలో చాలా మేలు అనేది కలగబోతూ ఉందని చెప్పడంలో సందేహమే లేదు. ఈ మీనరాశికి చెందినటువంటి ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారు ఈ సమయంలో ఇప్పటి వరకు కూడా వీరు ఏవైతే ప్రమోషన్లు కానీ ఉద్యోగంలో మార్పులు కానీ కావాలని మీరు ఎదురు చూస్తూ ఉన్నవారు అయితే కనుక ఈ సమయంలో వారి కోరిక అనేది నెరవేరుతా నెరవేరుతుంది. వీరు కోరుకున్న జీవితం అనేది వీరికి ప్రాప్తిస్తుంది అని చెప్పడంలో సందేహమే లేదండి. ఈ మీనరాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో అనుకూల వాతావరణం కనిపిస్తుంది. మీరు కోరుకున్న కోరికలు అన్నీ కూడా ఈ సమయంలో నెరవేరుతాయి. మీరు ఈ సమయంలో చక్కటి జీవితాన్ని చూస్తారు అని చెప్పడంలో సందేహం లేదు. ఈ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో ఏకాగ్రత అనేది చాలా అవసరం. మీరు చేసే పనిపైన మీరు పూర్తి శ్రద్ధను వహిస్తే మీకు అన్ని విధాలుగా కూడా మేలు జరుగుతుంది. మీ వ్యాపారంలో కూడా మీకు చాలా అభివృద్ధి అనేది ఈ సమయంలో కనిపించబోతూ ఉందండి. ఈ రాశి వారికి ఉద్యోగస్తులకు ఈ సంవత్సరం మిశ్రమ ఫలితాలను అయితే అందివ్వబోతూ ఉంది. గురువు గోచరం మూడవ ఇంటికి మారడంతో ఉద్యోగంలో కానీ ఉద్యోగం చేసే ప్రదేశంలో కానీ మీకు కొన్ని మార్పులు చోటు చేసుకుంటాయి. మీరు బదిలీ కొరకు కానీ విదేశాలలో ఉద్యోగం చేయడానికి కానీ మీరు ప్రయత్నం చేస్తున్నట్లయితే కనుక ఈ సమయంలో మీకు చాలా అనుకూల ఫలితం లభిస్తుంది. అయితే దీని కొరకు మీరు ఎక్కువగా శ్రమించాల్సి ఉంటుంది. ముఖ్యంగా మీ యొక్క ప్రయత్నాలకు కొంతమంది అడ్డు తగిలే అవకాశం అయితే కనిపిస్తుంది. కాకపోతే మీ నిజాయితీ మరియు మీరు గతంలో చేసిన పనుల కారణంగా మీకు మీరు కోరుకున్న చోటికి బదిలీ అవ్వడం కానీ లేదా విదేశాలకు వెళ్ళడం కానీ జరుగుతుంది. ఈ సమయంలో మీరు అధికంగా ప్రయాణాలు చేయాల్సి రావడం కానీ లేదా కొత్త ప్రదేశంలో ఎక్కువ కాలం ఉండాల్సి రావడం కానీ జరగబోతుంది. గురుదృష్టి ఏడవ ఇంటిపైన, తొమ్మిదవ ఇంటిపైన మరియు పదకొండవ ఇంటిపైన ఉండడం చేత మీరు ఉత్సాహంగా పనిచేయగలుగుతారు మరియు వీరు చేసిన పనికి తగిన ఫలితం కూడా మీకు దక్కుతుంది. ఈ సంవత్సరం అంతా శనిగోచరం పన్నెండు ఇంటిలోనే ఉంటుంది కనుక ఉద్యోగంలో కొన్ని సమస్యలు ఏర్పడే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. కనుక ఈ విషయంలో మీరు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ సంవత్సరం అంతా రాహు గోచరం ఒకటవ ఇంటిలో మరియు కేతువు గోచరం ఏడవ ఇంటిలో ఉండడం చేత ఈ సంవత్సరం మీరు చేసే పనులలో కొన్ని ఆటంకాలు ఏర్పడతాయి మరియు మీ యొక్క ప్రవర్తనలో కూడా కొన్ని మార్పులు చోటు చేసుకుంటాయి. కొన్నిసార్లు మీరు మొండిగా ఎవరికీ కూడా లొంగకుండా ఉండడం, మరికొన్నిసార్లు అహంకారంతో ఉండడం చేత మిమ్మల్ని అర్థం చేసుకోవడం ఎదుటివారికి సాధ్యం కాకపోయే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి.
అంతేకాకుండా మీకు సహాయం చేద్దాం అని అనుకునేవారు కూడా మీ యొక్క ప్రవర్తన కారణంగా వెనుకడుగు వేసే అవకాశం కూడా ఉంటుందండి. వీలైనంత వరకు కూడా ఈ సంవత్సరం మీరు నిజాయితీగా ఉండడం మరియు వినయంగా ఉండడం చేత మీరు వృత్తిలోనే కాదు జీవితంలో కూడా అభివృద్ధిని అయితే సాధించబోతున్నారు. ఈ రాశికి చెందినటువంటి వారికి సంవత్సరం అంతా శనిగోచరం పన్నెండు ఇంటిలోనే ఉండడం చేత గురుగోచరం బాగున్నంత కాలం కూడా మీకు ఆర్థికంగా ఇబ్బందులు అనేవి లేకుండా ఉంటుంది. అయితే గురువు గోచారం మూడవ ఇంటికి మారిన తదుపరి కొన్ని ఆర్థికపరమైన సమస్యలు వచ్చే అవకాశాలు అయితే ఉంటాయి. ముఖ్యంగా కుటుంబ అవసరాల నిమిత్తం మరియు వ్యక్తిగత అవసరాల నిమిత్తం కూడా ఎక్కువగా డబ్బు ఖర్చు చేస్తూ ఉంటారు. అంతేకాకుండా మీరు చేసే పొరపాట్ల కారణంగా మీకు రావాల్సిన లాభాల కంటే కూడా తక్కువ లాభాలు వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. ఈ సమయంలో మీరు ఆర్థిక లాభాల విషయంలో తగిన జాగ్రత్తలు తీసుకోవడం మేలు. కొన్నిసార్లు మీరు అహంకారంగా వ్యవహరించడం చేత మీరు మోసపోయే అవకాశం కూడా ఉంటుంది. ముఖ్యంగా స్థిరాస్తి వ్యవహారాలలో తొందరపాటు అసలు పనికిరాదు. మీరు స్థిరాస్తులు కొనేటప్పుడు లేదా అమ్మేటప్పుడు కూడా సరైన వ్యక్తులను కూడా ఎంచుకుంటే మేలు. లాభాలు వస్తున్నాయి కదా అని అపోహలు, తప్పుడు వ్యక్తులతో స్థిరాస్తి అమ్మకాలు కానీ కొనుగోలు కానీ చేస్తే వాటి కారణంగా మీకు నష్టం కూడా వాటిల్లే అవకాశం అయితే ఉంటుంది. చూసారు కదండి, మీనరాశి వారి గురించి అయితే మనం పూర్తి విషయాలైతే అన్నీ తెలుసుకున్నాం కదా. ఇక వీరు చేయాల్సిన జాతక పరంగా ఉన్న పరిహారాల గురించి కూడా తెలుసుకుందాం. విష్ణు సహస్రనామ స్తోత్రం మరియు ఇతర విష్ణు మంత్రాలను, స్తోత్రాలను పఠించడం మీకు ప్రయోజనకరంగా ఉంటుంది. ప్రత్యేకించి గురువారాలు, శనివారాలు, ఏకాదశి, ద్వాదశి తిథుల్లో తప్పకుండా పఠించడానికి ప్రయత్నం చేయండి. గురువారం రోజున పేద పిల్లలకు పసుపు రంగు తీపి వస్తువులను, మిఠాయిలను పంచండి. సూర్యోదయ సమయంలో క్రమం తప్పకుండా మరియు ఆదివారాలు, సప్తమి తిథులు మరియు శుభదినాల్లో సూర్యునికి నీటిని సమర్పిస్తే మేలు. చూసారు కదండి, మీనరాశి వారి గురించి అయితే మనం అన్ని విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.